హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తమి తిథి రాబోతుంది. ఈ రథసప్తమి తిథి నాడు గ్రహాల్లో జరిగే కొన్ని కదలికల కారణంగా సూర్య భగవానుని యొక్క అనుగ్రహం కొన్ని రాసులపై ఉండబోతుంది. సాక్షాత్తు సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో కొన్ని రాసుల వారికి అనుకూల ఫలితాలు వస్తాయి, మరికొన్ని రాసుల వారికి అననుకూల ఫలితాలు వస్తాయి. అయితే simharashi వారి జాతకులు సాక్షాత్తు సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో అదృష్ట గడియలు మీ జీవితంలోకి ప్రవేశించబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా, ఏ పని మొదలు పెట్టినా కూడాను నిస్వార్థంతో మొదలు పెడితే గనక ఖచ్చితంగా ఊహించని ఫలితాలు వస్తాయి. కోట్లు గణిస్తారు అని చెప్పక తప్పదు. ఏ మాత్రం నిస్స నిస్సందేహంగా ఇటువంటి ఫలితాలే simharashi వారి జాతకులకు ఈ రథసప్తమి తిథి నుండి కూడా జరగబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో అదృష్ట గడియలు మొదలయ్యాయి. కావున ఏ పని చేసినా కూడాను నిగ్రహంతో, నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీకు ఫలితాలు మెండుగా ఉంటాయి. అయితే అసలు simharashi వారి జాతకులకు ఈ రథసప్తమి తిథి నుండి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి? అదే విధముగా simharashi వారి జాతకులు నాలుగు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. రెండు కోరికలు మీకు తీరబోతూ ఉన్నాయి. ఈ రథసప్తమి తిథి నుండి కూడాను మీకు ఇటువంటి ఫలితాలు ఖచ్చితంగా కలగబోతున్నాయి. ఆ నాలుగు శుభవార్తలు ఏమిటో, ఆ రెండు కోరికలు ఏమిటో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. simharashi రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదము కింద జన్మించిన వ్యక్తులు simharashi కి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. సాక్షాత్తు సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో ఈ రాశి వారి జాతకం అందుకే ఈ రథసప్తమి నుండి మారబోతుంది. హిందూ మతం ప్రకారం జ్యోతిష శాస్త్రంలో సూర్యుడికి అత్యంత మహత్యమున్నది. సూర్యుడిని గ్రహాలకు రాజుగా చెప్తూ ఉంటారు. అటువంటి సూర్యుడి కటాక్షం simharashi వారి జాతకులపై ఈ రథసప్తమి తిథి నుండి పడబోతుంది. అదృష్టం రాబోతూ ఉంది. కోట్లు గణిస్తారు. కోట్లు గణిస్తారంటే ఒక్క రోజులోనే జీవితం మారిపోతుంది అని కాదండి. అవకాశాలు అందిపుచ్చుకుని ముందుకు సాగుతారు. ఏదైనా ఒక అవకాశం రావడానికి మనకి క్షణకాలం పడుతుంది. అటువంటి అవకాశాలు అదృష్టం కలిసి వచ్చినప్పుడే వస్తాయి. అటువంటి అదృష్టము మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఉన్న పళంగా మీ జీవితం మారిపోబోతూ ఉన్నది. ఆ అవకాశం గురించి తెలిసిన వెంటనే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి పరుగులు పెడతారు simharashi వారి జాతకులు. వీరి జీవితంతో పాటుగా వీరి కుటుంబ జీవితం కూడా మారిపోతుంది. ఊహించని విధంగా కోట్లకు పడగలెత్తబోతున్నారు. అవకాశాలు వస్తే గనక సాధ్యమైనంత వరకు కూడాను అవకాశాలను వదులుకోవద్దు. అది చిన్న అవకాశం అయినా కూడాను అవకాశానికి తగ్గ ప్రతిఫలితం మీకు రెట్టింపుగా ఉండబోతుంది. ఈ పరిస్థితుల్లో ఊహించని విధంగా మీరు మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోబోతూ ఉన్నారు. వ్యాపార రీత్యా మీకు ఎన్నో రకాలైనటువంటి సత్ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పెట్టుబడికి తగ్గ ప్రతిఫలితం ఊహించని రీతిలో ఉండబోతుంది. మీ జాతకం నెలల వ్యవధిలోనే మారిపోతుంది. ఈ రథసప్తమి నుండి కూడాను మీరు ఊహించుకున్న జీవితం ఎంత లగ్జరీగా అయితే బ్రతకాలి అనుకున్నారో అటువంటి జీవితం మీ కాళ్ల వద్దకు వచ్చేస్తుంది. సింహరాశి వారి జాతకులు ఎదుటి వారికి సహాయం చేయాలని ఎల్లప్పుడూ కూడా ఉవ్విళ్ళూరిపోతూ ఉంటారు. అయితే మీ దగ్గర ధన ఆర్థిక సంపాదన లేక ఒక అడుగు వెనక్కి పడినప్పటికీ కూడాను ఇప్పటి నుండి అదృష్ట గడియలు కలిసి వచ్చాయి. కావున ఎవరికి సహాయం చేయాలన్నా ఒక అడుగు వెనక్కి కాదండి, పది అడుగులు ముందుకు వేస్తారు. ధనపరంగా మీకు అంతటి అదృష్టం కలగబోతుంది. మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. నలు దిశలా ధనం రాబోతూ ఉన్నది. మీరు అస్సలు ఊహించి ఉండరు. అటువంటి విధముగా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి. సమస్యలు తొలగిపోయి మీ జీవితం బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. శత్రువులు మిత్రులు కాబోతున్నారు. ఇది మీకు నిజంగా ఒక శుభవార్త అని చెప్పాలి. ఎవరితో అయితే మనకి శత్రుత్వం ఉందో జీవితం మొత్తం కూడాను వీరిని నా మిత్రులుగా అస్సలు చూడలేను అని అనుకున్న మీరే వారిని మిత్రుల కింద మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారు. వారికి మీకు మధ్య ఉన్నటువంటి పెద్ద గొడవ ఒక చిరునవ్వుతో సమసిపోబోతూ ఉన్నది. ఊహించని విధంగా సమయం కాలానుగుణంగా మీ పరిస్థితి ఈ విధంగా మారిపోబోతూ ఉంది. అది బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్నటువంటి ఇబ్బంది, అపార్థాలు, పొరపచ్చాలు అన్ని కూడా తొలగిపోతాయి. జీవితంలో ఈ మనిషి ముఖం నేను అస్సలు చూడను. భర్త కావచ్చు, భార్య కావచ్చు, వీరితో మా జీవితం అస్సలు వద్దు, విడాకులు కావాలి అని అనుకుంటున్నటువంటి సింహరాశి వారి జాతకులు వారితో మీ జీవితం సఫలంగా ముందుకు సాగిపోబోతూ ఉన్నది. చాలా సాఫీగా మీ జీవితం ఇక్కడి నుంచి కూడా ఆనంద పరంపర దిశగా అడుగులు వెయ్యబోతూ ఉన్నది. మీరు అస్సలు ఊహించి ఉండరు. అసలు వీరితో మా జీవితం ముడిపడి ఉందా అని అస్సలు అనుకుని ఉండరు. వారితో మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఎవరైతే మూడో వ్యక్తి మీ జీవితంలోకి వచ్చారో ఆ మూడవ వ్యక్తి వలన మీకు వచ్చినటువంటి దూరం మొత్తం తగ్గిపోతుంది. మీ మనసు సవ్యమైన దిశలో ఆలోచించే సమయమిది. కావున మనసు చెప్పిన పనిని వినండి. మనసు ఏది చెబితే అది వింటే గనక మీ సమస్యకు పరిష్కారం మీతోనే ఉంది అనే విషయం అర్థమవుతుంది. జీవిత భాగస్వామిని ఎటువంటి సందేహం లేకుండా నిస్సందేహంగా మీ జీవితంలోకి ఆహ్వానిస్తే గనక ఇక అదృష్ట గడియలు మొదలైనట్లే మనశ్శాంతి వస్తుంది.
ఆత్మ సంతృప్తి కలుగుతుంది. మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటారు. మీ జీవితం ఏమైపోతుంది అనే సందిగ్ధత మీ తల్లి తండ్రిలో ఎప్పుడూ ఉంటుంది. అటువంటి సందిగ్ధతకు చెక్ పెట్టే సమయం ఇది. మీ జీవిత భాగస్వామిని మీ జీవితంలోకి ఆహ్వానిస్తారు. ఇక మిమ్మల్ని చూసి అందరూ కూడా అసూయ పడతారు. మీ దాంపత్యాన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా నోరెళ్లబెడతారు. అటువంటి సమయం ఇది. ఇక కోర్టు చిక్కుల్లో ఉండి లేదా ఏదైనా మధ్యవర్తిత్వంలో ఉండి నలిగిపోతూ ఉన్న సింహరాశి వారి జాతకులు ఆ యొక్క సమస్య నుంచి బయటపడబోతున్నారు. కోర్టు కేసులు అయితే గనక విజయం తప్పక మిమ్మల్ని వరిస్తుంది. ఎన్నో వాయిదాలకు తిరిగి తిరిగి అలసిపోయిన సింహరాశి వారి జాతకులు ఇక మీకు సమయం ఆసన్నమయ్యింది. ఇక వాయిదాలు అయితే ఏమీ ఉండవండి, సత్ఫలితాలే వస్తాయి. ఇక పూర్వీకుల పరంగా కొంత ఆస్తి మీకు రాబోతూ ఉన్నది. ఊహించని హఠాన్ పరిణామంగా ఇది చెప్పవచ్చు. మీకు తలుపు తట్టి లక్ష్మీదేవి మీ ఇంట ప్రవేశించడం, సాక్షాత్తు లక్ష్మీదేవిని మీరు ఇంట్లోకి ఆహ్వానించడం, ఇవన్నీ కూడా క్షణకాలంలో జరిగిపోతాయి. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న సింహరాశి వారి జాతకులకు శ్రీ మహాలక్ష్మి మీ ఇంట అడుగెడబోతూ ఉంది. సాక్షాత్తు అమ్మవారే రాబోతూ ఉన్నది. ఈ రథసప్తమి తిథి తర్వాత నుండి కూడాను మీ జీవితంలో ఇటువంటి ఊహించని పరిణామం జరగబోతూ ఉన్నది. ఇక మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే అస్సలు రాదు. ఇక ఇంకొక విషయం ఏమిటంటే గనక మీ తల్లి లేదా తండ్రి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ, దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి మీ తల్లి తండ్రి యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడబోతూ ఉన్నది. మీ కోరిక తీరబోతూ ఉన్నది. వారు నవ్వుతూ ఎంచక్కా మీ ఇంట్లో తిరుగుతారు. సింహరాశి వారి జాతకులకు బంధాలు అన్నా బంధుత్వాలు అన్నా చాలా ఆప్యాయత ఎక్కువ. కన్న తల్లిదండ్రుల మీద మమకారం అత్యంత ఎక్కువ. వారి అనారోగ్య సమస్యల వల్ల మీరు చాలా వరకు కూడా బాధపడి ఉంటారు. వారు నవ్వుతూ మీతో పాటు ఉండాలని, వారితో మేము కలిసి ఉండాలని, ఎక్కడికి వెళ్లినా బయటికి తీసుకుని వెళ్లాలని, ఇలా చాలా రకాలైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు సింహరాశి వారి జాతకులు. కానీ వారి అనారోగ్య సమస్యలతో మీరు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉండి ఉండవచ్చు. అయితే వారి అనారోగ్య సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. సంతోషంగా మీతో పాటు జీవితం పంచుకోబోతూ ఉన్నారు. ఇక వారికి ఏం జరుగుతుందో అనే భయం అస్సలు అవసరం లేదు సింహరాశి వారి జాతకులకు. ఈ రథసప్తమి తిథి నుండి భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు. మీ తల్లి తండ్రులతో మీరు జీవితాంతం కూడా మీ తల్లి తండ్రితో ఎంచక్కా జీవితాన్ని సాఫీగా సాగించబోతూ ఉన్నారు. మొత్తం మీద ఈ రథసప్తమి తిథి నుండి సింహరాశి వారి జాతకులకు ఈ నాలుగు శుభవార్తలు, ఈ రెండు కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి. సాక్షాత్తు సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో మీకు ఇటువంటి ఇబ్బందులు అన్ని తొలగిపోబోతూ ఉన్నాయి. రాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ రోజు నుంచి కూడా సింహరాశి వారి జాతకుల యొక్క ప్రతి వ్యధను కూడా తీర్చేయబోతూ ఉన్నాడు.
సూర్య భగవానుని అనుగ్రహంతో ఇంటా బయట కూడాను సింహరాశి వారి జాతకులకు తగిన గౌరవం, కీర్తి, ప్రతిష్టలు పెరగబోతూ ఉన్నాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.